విశ్వనాథుని సేవలో నాగేంద్రుడు. నెల్లూరు జిల్లా మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి దేవస్థానంలో ఆశ్చర్యకరమైన ఘటన చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఆలయం సన్నిధిలో ఇద్దరు నాగేంద్రులు ప్రత్యక్షమై భక్తులకు దర్శనమిచ్చారు. అందులో ఒక నాగేంద్రుడు శ్వేతనాగుడిగా కనిపించి ఆలయ పరిసరాలను చుట్టుముచ్చినట్టు భక్తులు తెలిపారు. స్థానికులు చెబుతోంటే సాధారణంగా ప్రతి సంవత్సరం ఒక నాగేంద్రుడు మాత్రమే ఆలయం వద్ద దర్శనమిస్తుండగా ఈసారి నాగుల చవితి రోజునే ఏకంగా ఇద్దరు నాగేంద్రులు ప్రత్యక్షమవటం విశేషంగా భావిస్తున్నారు. భక్తులు దీన్ని విశ్వనాథుని దైవలీలగా శుభసూచకంగా విశ్వసిస్తున్నారు. గతంలో కూడా ఆలయ ప్రాంగణంలో పాము ప్రత్యక్షమై స్వామికి సేవ చేసిన సంఘటనలు నమోదైనట్లు పెద్దలు గుర్తు చేశారు. ప్రస్తుతం ఈ ఘటన మనుబోలు మరియు పరిసర ప్రాంతాల్లో చర్చనీయాంశంగా మారడంతో పలువురు భక్తులు ఈ రోజు నాగుల చవితి కావడంతో పలువురు భక్తులు మీడియాతో మాట్లాడారు.
శంకర తండ్రి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సాంబాయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ తేనుకోను మహా. ఎవ్వరికి జన్మలో దొరకని అదృష్టం ఇచ్చావు తండ్రి పరమేశ్వర శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. ఈరోజు నాగుల చవితి పర్వదినాన మన మనుబోలో స్థానికంగా ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం ముందు ఎంతో అద్భుతం జరిగిందని నేను ఇక్కడ స్థానికంగా పనిచేసే ఒక లెక్చరర్ని, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల నేను కెమిస్ట్రీ లెక్చరర్ని, నేను ఒక స్టేటస్ని రాజమండ్రి నుంచి పెడితే చూసి ఇక్కడ ఉన్నటువంటి మా ఊరి పిల్లల్ని, ఈ ఊరి పిల్లల్ని అడిగా, ఏంటి దేవస్థానం ఎక్కడ, ఎలా జరిగిందని. అంటే కారణం ఏంటంటే రాత్రి సమయంలో స్వామివారికి స్వయంగా నాగదేవతల రూపంలో ఇద్దరు నాగుపాములు వచ్చి స్వయంగా అభిషేకం చేసుకొని దేవుడి దగ్గర బిలపత్రాలు పెట్టి పూజించడం అనేది, అది కూడా నాగుల చవితి ముందు రోజు రాత్రి జరగడం అనేది చాలా అద్భుతము. ఇదే విషయాన్ని మనం ఎక్కడో నలుమూలల మన రాష్ట్రంలో ఉన్నటువంటి విషయాల్లో చెప్తే మేము ఇక్కడ తెలుసుకున్నాం. ఇది నిజమా కాదా అని నేను వాకప్ చేస్తూ మా పిల్లల్ని అడిగినప్పుడు పిల్లలు నాకు వీడియో సెండ్ చేశారు. ఇప్పుడు స్థానికంగా ఉన్న వ్యక్తులు కూడా ఇంతటితో ఆగిపోలే, అదే వీడియోని గత సంవత్సరం ఇదే టైంలో అదే ముందు రోజు రాత్రి కూడా ఇలానే జరిగింది సార్, మీకు మళ్ళీ మేము వీడియో ఇప్పుడు సెండ్ చేస్తామని ఇంటికి వెళ్ళి ఉన్నారు పిల్లలు. అంటే ఎంతో అద్భుతంగా 16 సంవత్సరాల కిందట ఈ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తుల యొక్క కోరిక మేరకు ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ మంచి మంచిగా ముందు దినదినాభివృద్ధి చెందుతుంది. స్వామి మహిమ వల్ల ఎన్నో కార్యక్రమాలు ఇప్పుడే పూజారి గారు కూడా మనకు చెప్పడం జరిగింది. ఏం చెప్పారంటే, మామూలుగా ఎక్కువ కాకులు కనపడవు, కానీ మనకి వేకువ జాములో ఒక కాకి వచ్చి ఇక్కడ కూర్చొని స్వామి దగ్గర అభిషేకించినట్టు ప్రార్థన చేస్తున్నట్టు కనిపిస్తూ చాలాసేపు కావు కావుమని అరుస్తూ వెళ్ళటం స్వయంగా చూడడం జరిగింది. ఎప్పుడో కాదు, రాత్రే, నిన్న రాత్రి ఇద్దరు నాగస్వాములు వచ్చి స్వామిని అభిషేకించడం అనేది ఈ క్షేత్రం యొక్క గొప్పతనము. ఇంకొకటి స్థానికంగా నేను తెలుసుకున్నది ఏంటంటే, ఒక గంగిరెద్దు అప్పుడప్పుడు ఇక్కడ స్వామి దగ్గరకు వచ్చి తదేకంగా గంటలు నిలబడి స్వామి సాయిని చూస్తూ స్వామిని ధ్యానించుకుంటూ మనసులో ఎంతో తన్మయం చెందడం కూడా చుట్టుపక్కల ప్రజలు చూసుకొని ఇక్కడ అనటము వినటం జరిగింది. అనటము వినటమే కాదు, స్వయంగా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కాశీ విశ్వనాథ స్వామి యొక్క దర్శనానికి రావడం, ఆయన భాగ్యం మేము అందరికి రావడం, వాటిల్లో నిన్న ఏదైతే మనం అనుకున్నామో వాటి దర్శన భాగ్యం మా కలపడం కూడా ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు మన హిందూ బంధు మిత్రులారా, ఎక్కడో అపోహలు దొంగ మాటలు ఇటంటి కాదు, నిజం అనేది ఇలానే ఉంటుంది. దేవుని యొక్క మహిమలు ఉన్నాయి. దేవుణ్ణి ఎప్పుడైతే నమ్మకంగా మనం కొలుస్తామో ఎవరి జీవితంలో మంచి జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎక్కడున్నా మనం హిందూ మతాన్ని ప్రేమిద్దాం. దేవుడి యొక్క భక్తి భావంతో ఉంటూ సమాజానికి మంచి పనులు చేసే వ్యక్తులుగా, సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా మనం ఇటువంటి మంచి విషయాలను షేర్ చేసి అందరికీ బాగుపడేటట్టు చూద్దాం. ఓం నమః శివాయ.
దావివ సంప్రవక్తు వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. స్థానిక మనుబోలు చెల్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలిసినటువంటి శ్రీ విశ్వనాథ స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద నాగేంద్రుడి దర్శనం యొక్క వీడియోసు గత 5-6 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క భక్తులకి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి, చూసేటువంటి భక్తులందరూ కూడా దర్శించుకున్నటువంటి వీడియోలన్నీ ఇటీవల కాలంలో ప్రచార మాధ్యమాల్లో చాలా వైరల్గా మారాయి. ఈరోజు స్వామివారికి నాగల చవితి సందర్భంగా ప్రతి ఏటా మేము సుబ్రహ్మణ్య స్వామికి విశేషంగా అర్చనా కార్యక్రమాలు, పంచామృత అభిషేకాలు, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి హోమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఉదయాన్నే 4-4:30 గంటల నుంచి భక్తుల తాకిడి ఎక్కువగా ఉండడం వల్ల ఉదయాన్నే హోమం నిర్వహించడానికి నేను సమిధుడిని సిద్ధం చేసుకుంటున్న సమయంలో ఇక్కడ ఒక నాగుపాముని ఒక టబ్లో ఉన్నప్పుడు చూశాను. అది అలా పాక్కుంటూ పుట్ట మీదకి వెళ్ళింది. అది పుట్ట మీదకి వెళ్ళే సమయానికి ఒక శ్వేతనాగు శివలింగం మీద హఠాత్తుగా నాకు దర్శనం ఇచ్చింది. నేను చూసేటువంటి నాగేంద్రుడు, అదేవిధంగా ఆ శ్వేత రూపమైనటువంటి నాగేంద్రుడు ఇద్దరు కూడా ఆ శివలింగం పైన ఒక్కసారిగా నాకు దర్శనమిచ్చారు. నేను కాసేపు ఆశ్చర్యచిక్తునయ్యాను. తదుపరి ఆ స్వామివారి యొక్క లీలగా భావించి ఆ వీడియోల్ని జాగ్రత్తగా భయంతో చిత్రీకరించాను. నాకు మన గ్రూపులో మాకు శివశక్తి ఎక్కువగా ఈ నాగేంద్రుడు ఎక్కడ ఎప్పుడు జనాలకి ఎక్కువ కనిపిస్తాడంటే పౌర్ణమి అమావాస్య తిథులకి ముందుగా కానీ, లేదా తర్వాత రోజు కానీ, లేదా పౌర్ణమి తిథులందు కానీ ఎక్కువగా ఇక్కడ సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు వేలాది మంది, వందలాది మంది ఇవి పర్సనల్గా చూసి వీడియోస్ కూడా సెల్ ఫోన్లో బంధించి అందరికీ సెండ్ చేసేటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందరికీ తెలిసినటువంటి విషయమే.
విశేషంగా మాకు స్వామివారు నాగల్చు కార్తీక మాసాల్లోనూ, అదేవిధంగా మాఘ మాసాల్లోనూ, అదేవిధంగా స్వామివారికి పోయిన సంవత్సరం శివరాత్రి అప్పుడు మాకు ముందుగా దర్శనం ఇచ్చింది. తదుపరి ఏకాంత సేవ కార్యక్రమంలో అందరికీ చెట్టుపైకి వెళ్ళి పడగ విప్పి భక్తులందరికీ ఈ శ్వేతనాగు దర్శనం ఇచ్చింది. తర్వాత ఈరోజు నాగల చవితి సందర్భంగా స్వామివారు మాకు దర్శనం ఇవ్వడం జరిగింది. ఇది ఒక నాగల చవితి, ఒక శివరాత్రి అనే కాదండి, ఎక్కువ మాసం పౌర్ణమి అమావాస్య తిథుల్లో స్వామివారు ఇక్కడ ఎక్కువ సంచరిస్తూ ఉంటారు. కానీ నేను ఇప్పటి వరకు ఒక నాగేంద్రుని మాత్రమే దర్శనం చేసుకున్నాను. ఈ రెండో నాగేంద్రుడిని చూడడం నాకు అంటే కనిపిస్తూ ఉండేవాడు, కానీ పాము వేగం ఎక్కువ కాబట్టి మనం వాటిని వెంబడించలేం కాబట్టి అదే పాము అనుకున్నాము. కానీ ఈ రెండు డిఫరెంట్గా కనిపిస్తూ ఉండేటివి. కానీ శివలింగం మీదకి రెండు ఒకసారిగా రావడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది చాలా విశేషమైనటువంటి ఘట్టం కాబట్టి దేవుణ్ణి నమ్మనటువంటి నాస్తికులు కూడా ఇది ఆశ్చర్యపరిచేటువంటి విషయం కాబట్టి ఈ వీడియోలన్నీ అందరికీ అందించాలని దగ్గరికి వెళ్ళి తీయడం జరిగింది. ఆ తర్వాత నా స్నేహితులు ఈ యొక్క ఫోన్లు చేసి ఇలా జరుగుతుందని చెప్పగా అందరూ వచ్చి దర్శనం చేసుకున్నారు.